దోమలు మానవాళికి ప్రధాన శత్రువులుగా పరిగణించాయని, దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ తదితర అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి దోమల నిర్మూలన ప్రజల భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుందని, దోమల నిర్మూలన ప్రజల సామాజిక బాధ్యతగా భావించాలని పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ మల్లికార్జున్ సూచించారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెదవేగి నందు ఆషాఢ కార్యక్రమంలో మలేరియా వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా వైద్యాధికారి మాట్లాడుతూ వర్షాకాలంలో జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యునిచే పరీక్షించుకుని వైద్య చికిత్స పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ మంచినీటిలో పెరిగి మన గృహాల్లో ఉండి మన రక్తాన్ని తాగి మనకి ప్రమాదకరమైన ప్రాణాంతకమైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా, మెదడు వాపు మొదలగు అంటు వ్యాధుల వ్యాప్తి చేసే దోమలు మనకు నిజమైన శత్రువులు అని, దోమలు పెరిగే స్థలాలైన నీటి నిల్వ ప్రాంతాలు, డ్రమ్ములు, మూతలు లేని నూతులు, టైర్లు, పగిలిపోయిన వస్తువులు, కొబ్బరి బోండాలు, సంపులు, రుబ్బురోలు, ఎయిర్ కూలర్స్, ఫ్రిడ్జ్ వెనుక బాక్సు మొదలగు స్థలాలలో దోమలు పెరుగుతాయి కాబట్టి ప్రజలందరూ వారానికి ఒకటి లేదా రెండు సార్లు నీటి నిల్వ ప్రాంతాల్లో క్లీన్ చేసుకోవాలని, పనికిరాని వస్తువులు విసర్జించాలని, సాయంత్రం సమయంలో కిటికీలు, దోమతెరలు, మస్కిటో కాయిల్స్ వాడాలని, దోమల వ్యాప్తి అరికట్టడంలో ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు doctor Purnima, doctor Madhavi, community health officer Mangamma, health supervisors Ramesh, Yamini, Sujatha, health assistants M Srinivasarao, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆశా డే కార్యక్రమంలో పాల్గొని మరి ఇక్కడ సిబ్బ- కూడినట్టు సిబ్బంది, ఆశా కార్యకర్తలకి మరి ఆరోగ్య కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ నెల జరుగుతున్నటువంటి మలేరియా వ్యతిరేక మాసోత్సవాల గురించి మరి అందరికీ మలేరియా జ్వరాల పట్ల మరి మా సిబ్బంది అందరికీ అవగాహన కల్పించాం. ముఖ్యంగా మలేరియా జ్వరాలు మరి గిరిజన ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని సమయాల్లో ప్రా పల్ల ప్రాంతాలు కూడా ఆ, విజృంభించే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాల కారణానికి దోమల గురించి ఏ దో ఏ జ్వరమో ఏ దోమలు వస్తుంది అని మా సిబ్బంది అందరూ కూడా మేము వివరించాం. ముఖ్యంగా మలేరియా జ్వరం ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వల్ల ఆ, ఇది మనకు జ్వరం వస్తుంది. తీవ్రమైన జ్వరం, చలి, వణుకు, జ్వరం తగ్గిన తర్వాత చెమటలు పడడం, ఈ న- మూడు లక్షణాలు ఉంటే మలేరియా జ్వరం కావచ్చే మనం అనుమానించాలి. అలాగే ఈ మలేరియా సంబంధించిన దోమ ఆడ అనాఫిలిస్ దోమ, అంటే అనాఫిలిస్ దోమ మన గృహాల్లో ఉండే మంచి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి మనం వారానికి ఒకసారి మంచి నిల్వ ప్రాంతాలు తొట్లు కానీ, డ్రమ్స్ కానీ, ఫైర్ ఓవర్ ట్యాంక్ కానీ, ఫ్రిడ్జ్ వెనక్కి బాక్స్ కానీ, అలాగే గృహం ముందు ఉన్నటువంటి కొన్నిసార్లు రుబ్బు రోళ్ళు, తర్వాత ఫ్లవర్ వాజులు, పూల కుండీల్లో కూడా నీళ్ళు నిల్వ ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడడం వల్ల పళ్ళ ప్రాంతాల్లో నీళ్ళు నిల్వ ఉంటుంది కాబట్టి మా ప్రజలందరూ కూడా ఏం చేయాలంటే ఆ పళ్ళ ప్రాంతాల్లో మట్టి పూడ్చుకుని చేయాలి. ఇంకా నీరు ఎక్కువ ఉంటే వాడేసిన ఇంజిన్లు కానీ కిరోసిన్ కానీ చవలాలి. అలాగే సిబ్బంది తరపు మా డిపార్ట్మెంట్ తరపు కూడా ఎక్కడైతే నీరు నిల్వ ఉందో అక్కడ ఎబేట్ ద్రావణాన్ని మేము పిచికారీ జరుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో కిటికీలు వేసుకున్నట్లయితే మనం దోమ కొట్టు నుండి మనం సంరక్షించవచ్చు. ఎందుకంటే మలేరియా అనేది ప్రాణాంతకమైన వ్యాధి. మలేరియా ద్వారా మలేరియా మలేరియా అసెస్ చేస్తే సెరిబ్రల్ మలేరియా మారి మనకు ప్రాణం పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దోమల పట్ల అవగాహన కలిగి ప్రతి ఒక్కరు కూడా దోమలు కొట్టకుండా చూసుకోవడం, అలాగే దోమలు పెరిగే ప్రాంతాలు అంటే మంచినీటిలో ప్రాంతాలు వారానికి ఫ్రైడే డ్రైడే యాక్టివిటీస్ ద్వారా ఆచరించి మరి ఆ ఎక్కడ నీటి నిల్వ ఉందో ఆ నీళ్ళన్నీ కూడా పరిశుభ్రపరచుకొని మూతలు పెట్టుకున్నట్లయితే మనం ఈ జ్వరాల్ని కొంతవరకు మనం అరికట్టుకోవచ్చు.
మహోత్సవానికి విచ్చేసిన సూపర్వైజింగ్ స్టాఫ్కి, అలాగే మలేరియా ఆఫీసర్కి, ఆశా డేలో కండక్ట్ చేస్తున్న ఆశా డే మీటింగ్ అటెండ్ అయిన ఆశాలందరికీ నమస్కారం అండి. ఈరోజు మెయిన్గా ఆశా డే మీటింగ్తో పాటు మలేరియాకి సంబంధించిన అవేర్నెస్, జలాల్ని మనం ఎలా అవేర్ చేయాలనేది మన supervisor staff point to point వివరించారు. అలాగే నా సైడ్ నుంచి కూడా ఇవి సీజనల్ డిసీజెస్ కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్లో మనం ఇంకాస్త ఎప్పుడు రోజువారీ జాగ్రత్తల కంటే ఇంకాస్త జాగ్రత్తలు తీసుకోవడం, స్టోరేజ్ వాటర్ లేకుండా చూసుకోవడం, వాటర్ డ్రింకింగ్ వాటర్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అవన్నీ చూసుకోవడం, ఫీవర్ వస్తే ఇమీడియట్గా ప్రైమరీ హాస్పిటల్ కానీ దగ్గరలో ఉన్న వెల్నెస్ సెంటర్కి కాంటాక్ట్ అయ్యి ఫీవర్కి సంబంధించిన ప్రొఫైల్ తీపించుకొని దానంత జాగ్రత్తలు తీసుకొని జనాలందరూ మలేరియా పట్ల, డెంగ్యూ పట్ల అవేర్నెస్ ఎక్కువగా పెంచుకునేటట్టుగా ర్యాలీలు కండక్ట్ చేయడం మన సైడ్ నుంచి, వాళ్ళకందరికీ అసలు ఏ జ్వరము ఏంది, దానివల్ల వచ్చే అపాయం ఏంటి అనే ఎడ్యుకేషన్ ఎక్కువగా మన సైడ్ నుంచి చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాము. Thank you.
దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, మలేరియా నిర్మూలన, మలేరియా నిర్మూలన. Friday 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 Friday. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. ఫ్రైడే ఫ్రైడే. చిన్న కాటు, చిన్న కాటు, చిన్న కాటు. మలేరియా నిర్మూలన, మలేరియా నిర్మూలన. పరిసర పరిశుభ్రత.